రేషన్ పంపిణీకి సంబంధించి ఆల్రెడీ రేషన్ పంపిణీలో జరుగుతున్న అవినీతికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట చంద్రబాబు గారు. దానికి సంబంధించి ఏం చెప్పారు ఏంటని అయితే ఇప్పుడు మనం అయితే చూస్తూ ఉన్నాము. రేషన్ బియ్యం వ్యాపారులను వదిలిపెట్టం, పింఛన్ల పంపిణీలో ముఖ్యంగా జరిగిన తర్వాత రేషన్కు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట.
గోర్లు తీసేసేస్తాను పెద్దమ్మని, గోర్లు తెస్తానని
ముఖ్యంగా పేదలకు అనేక రకాలుగా మేలైతే చేయాలని చెప్పేసి ఉంది అని చెప్పేసి చెప్పారు.
ఇది అమ్మని గోర్లు తీసేటమ్మని వెళ్ళి పెద్దమ్మని గీసేస్తున్నాను
సమస్యలు కూడా అయితే ఉన్నాయని చెప్పారు. పేదల కుటుంబాల ఖర్చులు తగ్గించి ఆదాయం పెంచాలని చెప్పేసి దానికి తగ్గ ప్లాన్ అయితే వేస్తున్నామని చెప్పారు.
వెళ్ళు గోలు కట్టరా వెళ్ళు మన పెద్దమ్మ వెళ్ళు.
రాష్ట్రంలో ఇప్పటికే నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్లు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు యాభై లక్షల మంది గ్యాస్ అయితే బుక్ చేసుకున్నారు.
పో అమ్మా పో పో.
సిలిండర్కు మీరు చెల్లించిన డబ్బు నలభై ఎనిమిది గంటలు రిఫండ్ చేస్తున్నాం.
నేను కట్టమని గోయలు లాదు.
గత ఐదేళ్లుగా ఇసుక దొరక్క లక్షల మంది అయితే ఉపాధులు కూలీలు అయితే కోల్పోయారు.
ఏమంటా?
ఉచిత ఇసుక విషయంలో ఎవరిని కూడా అయితే అడ్డు అంటే అడ్డుకోవచ్చినా కూడా ఊరుకోనని చెప్పేసి చెప్తున్నారు.
ఓయ్ ఏమడుగుతావు వెళ్ళి పెద్దమ్మని ఏమడుగుతావు?
అయితే బియ్యం రేషన్ బియ్యం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేషన్ బియ్యం కొని విదేశాలకు అయితే అమ్ముతూ ఉన్నారు.
ఏమడిగా?
రేషన్ బియ్యం వ్యాపారులను వదిలిపెట్టడం, కఠిన చర్యలు అయితే ఉంటాయి.
ఓయ్ అలా అలా అడుగుతున్నావా?
ఎక్కడ చూసినా మాఫియా దోపిడీ ఉంది, అంతా ప్రక్షాళన అయితే చేస్తాం. రేషన్లో ముఖ్యంగా పారదర్శకత అయితే తీసుకొస్తాం అని చెప్పేసి రేషన్ సరుకులు తీసుకునే వారికి అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.